జగన్ కు భారీ షాక్, కోడికత్తి శ్రీను విడుదల. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఐదేళ్ల క్రితం కోడికత్తితో దాడి చేసిన అభియోగంపై అరెస్టైన శ్రీనివాస్ శుక్రవారం బెయిల్పై రిలీజ్ అయ్యాడు. రిలీజ్ అనంతరం కోడికత్తి శ్రీను, అతని లాయర్లు మీడియాతో మాట్లాడుతూ షాకింగ్ విషయాలను వెల్లడించారు. జగన్పై కోడికత్తి ఘటన జరిగిన మరుసటి రోజు నుంచి ఈ కేసును తాను టేకప్ చేశానని శ్రీనివాస్ తరపు న్యాయవాది సలీం తెలిపారు. మానవతా దృక్పథంతో, ఆత్మబంధంతో అతని తరఫున వాదించానని తెలిపారు. శ్రీనివాస్ తనకు సోదరుడు లాంటి వాడని చెప్పారు. శ్రీనివాస్కు ఐదు కోట్ల మంది ఆంధ్రులు సెక్యూరిటీగా ఉన్నారని తెలిపారు. అతనికి ఏం జరిగినా ఏపీ ప్రభుత్వానిదే బాధ్యత అని సలీం తెలిపారు. ఈ కేసులో అండగా ఉన్న ప్రతి ఒక్కరికి కోడికత్తి శ్రీను ధన్యవాదాలు తెలిపారు. రాజకీయ క్రీడలో సుమారుగా ఐదు సంవత్సరాల జీవితం దేశంలో ఎక్కడా లేని రిమాండ్లో శిక్ష అనుభవించిన కోడికత్తి శ్రీను రాజ్యాంగం పుణ్యమా అని, న్యాయస్థానం దయతో బెయిల్ పొందడం చాలా గొప్ప విషయమని విదేశం రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు అన్నారు.
జనపల్లి శ్రీనివాసరావు రిలీజ్ అయిన డే ఉంది. ఇది చాలా హ్యాపీ డే ఫర్ జనపల్లి శ్రీనివాసరావు. ఆయన నాకు, నా ఫ్రెండ్ భూషి వెంకటరావు గారికి, మరి నా మిత్రుడు పిచ్కా శ్రీనివాసరావుకి. మనము ఈ కేసులో వన్ ఇయర్ నుంచి చాలా కష్టపడము, మీకు అందరికీ తెలుసు తెలుసా. ఈ రోజు న్యాయం గెలిచింది, అబద్ధం ఓడిపోయింది తెలుసా. ఈ రోజు నుంచే ఈ న్యాయ పోరాటం కంటిన్యూ ఉంటుంది, ఈ రోజుకి ఇక్కడ ఆగదు తెలుసా. ఈ కేసులా మన జనపల్లి శ్రీనివాసరావు మీద ఉన్న మచ్చాని కడిగేసి భారం నా మీద ఉంది, ఆ మచ్చ తీసే వరకు ఈ కేసు మీద నేను పోరాటం చేస్తాను. ఎక్కువ
ఆగండి ఆగండి
తెలుసా. ఈ ఫ్యామిలీకి నాకు
ఆగండి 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 అమ్మా, ఒక్క నిమిషం ఆగండి.
ఈ ఫ్యామిలీకి నాకు అడ్వకేట్ క్లయింట్ సంబంధం కాదు, ఒక ఆత్మ సంబంధం తెలుసా. ఆ ఫ్యామిలీకి ఆ జనపల్లి సావిత్రి అమ్మ నా పిన్ని గారు, జనపల్లి శ్రీనివాసరావు నా చిన్న బ్రదర్, ఓకేనా. వాళ్ళ జనపల్లి తాతారావు కూడా కూడా నాకు బాబాయ్ లాగారు. ఇక నా ఆత్మ ఫ్రెండ్ భూషి వెంకటరావు కూడా చాలా దీంట్లో కష్టపడాడు, నా పిచ్చిక శ్రీనివాసరావు కూడా చాలా కష్టపడాడు. దీంట్లో ఎస్పెషల్ దళిత సంఘాలు కూడా చాలా కష్టపడాయి, వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. దీంట్లో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కూడా ఫారూక్ షుబ్లీ గారు కూడా చాలా ఇది చేశారు. దీంట్లో మనం ఎంత కృషి చేసామో మీకు అందరికీ తెలుసు. ఈ ఈ ఈ సిచ్యువేషన్లో మీరు అర్థం చేసుకోండి, దళితులు ముస్లిం ఒక యునైటెడ్ గా ఉంటే మనం ఎంత ఫైట్ చేయవచ్చు. డబల్ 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 తెలుసా, వన్ ప్లస్ వన్ టూ ఎలా ఉంది. ఇక్కడ దళిత్ ముస్లిం కలిసి పని చేస్తే మనం ఒక పవర్ఫుల్ గా ఉంటాము, ఒక ఒక ఏదైనా మనం సాధించవచ్చు. ఒక్క సంవత్సరంలో సాధించేది ఆరు నెలల్లో సాధించామని ఈరోజు అనుభవం వచ్చింది మనకు.
కోరుతున్నారా?
సార్, డే డే వన్ నుంచే ఏం సార్?
చెప్పండి చెప్పండి.
ఎస్, డే వన్ ఎప్పుడు twenty five yes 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 twenty five October two thousand ఎయిటీన్కి జనపల్లి శ్రీనివాసరావు arrest అయితే ట్వంటీ సిక్స్ అక్టోబర్కి సాయంత్రం నేను వచ్చి జనపల్లి శ్రీనివాస్ వకాలత్నామా తీసుకున్నాను.
ఆ, చెప్పండి చెప్పండి.
జనపల్లి శ్రీనివాసరావు వకాలత్నామా ఇచ్చేటప్పుడు జైల్లో ఉన్న హయ్యర్ అథారిటీ కూడా అతనికి అష్యూరెన్స్ ఇచ్చారు, నువ్వు మంచి లాయర్ని నిర్ణయించుకున్నావు శ్రీనివాసు. వాళ్ళు కూడా చాలా thanks. దీంట్లో ఎస్పెషల్ రాహుల్ గారు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ జైలరు, దీంట్లో డిఎస్పీ వెంకటేశ్వర్ల గారు అండ్ జైలర్ మహేష్ గారు అండ్ మధుబాబు గారు కూడా ఒక చిన్న పిల్ల, ఒక చిన్న బాబులాగా అతను జైల్లో చూశారు. ఎప్పుడు ఏది ఇది చేయలేదు. ఆయన నిన్న మొన్న నిరాహార దీక్ష వన్ వీక్ చేస్తే కూడా అసలు జైల్లో ఎప్పుడు అలౌ చేయరు. కానీ ఇతని సిచ్యువేషన్కి వాళ్ళు ఏమంటారు, సానుభూతి ఉండి సింపతిగా ఉండి దాన్ని కూడా కంటిన్యూ చేయడానికి వారు పర్మిషన్ ఇచ్చారు. దానికి కూడా మనము హ్యాట్సప్ చేస్తాం, దానికి కూడా మనం ధన్యవాదాలు చెప్తాం సార్. దీంట్లో
బయట శ్రీనివాస్కి ఏమైనా సెక్యూరిటీ కోరుతున్నారా?
బయట శ్రీనివాస్కి సెక్యూరిటీ ఇవ్వాలి, అది రాజా ధర్మం. సలీంకి సెక్యూరిటీ ఇవ్వాలి, అది రాజా ధర్మం. భూషి వెంకటరావుకి సెక్యూరిటీ ఇవ్వాలి, రాజా ధర్మం. నా చెల్లెలకి, నా అక్కలకి, మీకి అందరికీ ఇవ్వాలి, అది రాజా ధర్మం. జన Jaganmohan Reddy constitution of head, ఆయన సెక్యూరిటీలో అందరం మనం ఉంటాం. మనకి ఏదైనా అయితే అతని మీదనే మనము నెట్టేస్తాం. ఓకేనా?
ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు సలీం గారు ఎందుకు ఇప్పుడు శ్రీనివాస్ కి సెక్యూరిటీ కావాలంటున్నారు?
చెప్పండి.
ఆగండి
ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏమండి, ఇప్పుడు ఎందుకు శ్రీనివాస్ కి సెక్యూరిటీ కావాలంటున్నారు?
పిచ్చుక శ్రీనివాస్ గారి రోల్ ఏంటి అనేది మీడియా వాళ్ళ యొక్క ఇది.
ఎవ్వరికి సెక్యూరిటీ అవసరం లేదు మాకు. సెక్యూరిటీలా ఉన్నాం మనం అందరూ, తెలుసా? ఐదు కోట్లు జనాలు సెక్యూరిటీలా ఉన్నారు. ఏదైనా అయితే దీంట్లో first A one Jaganmohan Reddy, A two ఎవరికైనా చేద్దాం మనం. ఓకేనా?
పిచ్చుక శ్రీనివాస్ గారి విషయం గురించి చెప్పాలి.
ఓకే.
పిచ్చుకలు పిచ్చుక శ్రీనివాస్ గారు రావాలి దయచేసి.
వాహనాలను ప్రారంభించిన కలెక్టర్, కమిషనర్. రాష్ట్రంలోనే విశాఖను ప్రమాదరహిత జిల్లాగా తీర్చిదిద్దాలని జిల్లా collector Mallikarjuna, police commissioner Ravishankar ఆకాంక్షించారు. ఆర్కే బీచ్ కాళీమాత టెంపుల్ వద్ద Arcelor Mittal Nippon Steel India C S R నిధులు యాభై ఏడు లక్షల రూపాయలతో కొనుగోలు చేసిన ముప్పై రెండు మోటార్ సైకిల్స్, ఒక క్రేన్ను వారు జెండా ఊపి ప్రారంభించారు. ముప్పై కోట్ల రూపాయల వ్యయంతో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
సో సార్ చెప్పినట్టు కూడా బేసిక్గా మనకి ఆ, అంటే రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో I think యాక్సిడెంట్లు ఒక సంఖ్య ఉంటే, ఇరవై మూడులో by fortunately with the efforts of everyone, అంటే ట్రాఫిక్ పోలీస్ సహాయంతో, అలాగే మనకు ఆ, మనం చేసిన అన్ని ఎఫర్ట్స్ సహాయంతో ఆల్మోస్ట్ మనము I think మనకి యాక్సిడెంట్స్ కానీ లేదంటే Casualties, I mean death casualties కానీ చాలా తగ్గించుకోగలిగాము. సో ఇన్ఫ్యాక్ట్ మనకి లాస్ట్ ఇయర్ మనకి I think ఒక లెటర్ కూడా డీజీపీ సార్ నుంచి కూడా వచ్చింది sir, if you remember. So in fact స్టేట్లో highest number of reduction in terms of accidents కానీ లేదంటే ఫెటాలిటీస్ కానీ విశాఖపట్నం రికార్డ్ చేశాం sir, with everyone's support sir. బేసిక్గా ఇది మనము ఎవ్రీ ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి మనకు district road safety authority committee ఒకటి ఉంది. ఇందులో జిల్లా కలెక్టర్ చైర్మన్గా అందరూ మెంబర్స్ అలాగా ఉన్నారు. ఒకటి just two three examples I will say. అంటే almost two and half years back I have taken charge here. So ఒక ఈ what I remember is almost more than with thirty crores రూపీస్తో ఈ టూ టూ ఇయర్స్ పీరియడ్ టైంలో చాలా చోట్ల కూడా మనకి జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కానీ, కొత్తగా ఐలాండ్స్ క్రియేట్ చేయడం కానీ, లేదంటే రంబుల్ స్ట్రిప్స్ కానీ పెట్టడం కానీ, లేదంటే కాషన్ బోర్డ్స్ పెట్టడం కానీ, లేదంటే బీఆర్టీఎస్ రోడ్డు తీసుకుంటే సైడ్ గ్రిప్స్.
ఎవరిని కలిస్తే వాళ్ళందరూ కూడా రెండు సమస్యలు ప్రధానంగా చెప్తారు. ఒకటి traffic, the second is about cyber crimes. So వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఇదే దీని దీని గురించే ప్రసంగిస్తారు అన్ని సమావేశాల్లో సమావేశాల్లో. ఆ, అదేవిధంగా మాకు కూడా we have also identified this as a priority problem of policing, priority problem of policing. So దీన్ని దృష్టిలో పెట్టుకొని we wanted to do something, but then apart from enforcement there are lot of other financial issues. So కొన్ని విషయాలు చేయలేకపోయినా పోతున్నాము. అండ్ అండ్ ఎందుకంటే ఈ ట్రాఫిక్ సమస్య uh, పూర్తిగా మనం ఏదైనా ముందుకు తీసుకెళ్ళాలంటే there are lot of lot of what you call stakeholders who have to come together. So today we are extremely happy that ArcelorMittal and Nippon Steels, one of the giant companies in the field of uh, steel, have come forward and uh, donated uh, thir- uh, so many motorcycles, thirty-two motorcycles. And మేము చెప్పిన విధంగా దాన్ని చాలా వరకు మాడిఫై చేసి దాంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్, తర్వాత first time at least I have not seen in India anywhere this type of a display board, a warning sign which is there. It's again an innovation. So మా constables and others who are there in the field, who are using the vehicle, వాళ్ళు they will also be educators and warners instead of just like that తీసుకువెళ్ళి ఆపి బండి ఆపి చలానా రేస్ చేయకుండా they will also warn them. తెలిసి తెలియకుండా somebody is driving on the wrong lane, they will switch on the uh, the signal which will say keep left. అదేవిధంగా ఎవరిని ఆపాలంటే స్టాప్ అని చెప్తాం. ఎందుకంటే if he's doing something wrong or number అసలు లేదు బండిలో అంటే ఆ విధంగా వైలేటర్స్ ముందు వెళ్ళి బండి ఓవర్టేక్ చేసి ముందు వెళ్ళి స్టాప్ అని సిగ్నల్ చెప్తారు. ఇన్స్టెడ్ ఆఫ్ ఆయనే you know దిగి బండి ఆపి పక్కకు పెట్టి ఈ లోపల వీడు పారిపోతారు. So అదంతా కూడా ఒక ఒక అదుపులో తీసుకురావాలంటే ఆ ఉద్దేశంతో ఈ విధంగా డిస్ప్లే బోర్డ్స్ అన్ని కూడా ప్రతి బండిలో ఆ, మేము అడిగిన వెంటనే they have complied with it, which is which is a great thing. And this is the first time this kind of an innovation you would not have seen anywhere in the city, even Hyderabad సిటీలో కానీ బాంబే సిటీలో కానీ ఇటువంటి అదంతా. So that that way.
ఈ పది సంవత్సరాలైంది, పది సంవత్సరాలైంది మనకు రాష్ట్రం ఏర్పడి. మరి ఈ పది సంవత్సరాలలో కనీసం ఒక్క అడుగన్నా ముందుకేసామా? ఒక్క అడుగన్నా అభివృద్ధి చెందిందా? అదే మనకు స్పెషల్ స్టేటస్ వచ్చుంటే, ప్రత్యేక హోదా వచ్చుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది, పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేది, రాజధాని పూర్తయిపోయేది, పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోయేది, మాట మీద నిలబడే ప్రభుత్వం ఉన్నా కేంద్రంలో ఉన్నా పూర్తయిపోయేది. కనీసం రాష్ట్రంలో కనీస నిజాయితీతో ఒక మంచి ఉద్యమం చేస్తున్నా ఇవన్నీ సాధ్యమయ్యేది. కానీ ఆలోచన చేయండి, పది సంవత్సరాలైంది రాష్ట్రం ఏర్పడి, ఇప్పటి వరకు మనం ఒక్కటి కూడా సాధించుకోలేదు. మరి మనం ఏం అభివృద్ధి చెందినట్టు? కనీసం ఈ పది సంవత్సరాలలో మా రాజధాని ఇది అని గొప్పగా చెప్పుకోవడానికి కనీసం ఒక రాజధాని అయినా ఉందా? ఇరవై లక్షల ఎకరాలకిచ్చే నీళ్లిచ్చే పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోతే పెద్ద పెద్ద పరిశ్రమలు రాకపోయినా మన కాళ్ళ మీద మనం నిలబడేవాళ్ళు, మన రైతులు మన కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేవాళ్ళు. పోనీ అదైనా అయిందంటే అది కాలేదు. పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి కదా అంటే ఒక్కరంటే ఒకరు, అటు చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా? ఆ రోజు బీజేపీ పార్టీ చెప్పిన మాట ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇస్తామన్నారు. తిరుపతిలో మోడీ గారు అదే పనిగా సభ పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాగ్దానం చేశాడు, పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. ఆ రోజు చంద్రబాబు గారు అన్న మాట పది సంవత్సరాలు అయిపోదు, పదహైదు సంవత్సరాలు కావాలి అన్నాడు. ఆ తర్వాత పదహైదు సంవత్సరాలు అన్న చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే కనీసం ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని బీజేపీతో కొట్లాడలేకపోయాడు, ఒక్క నిజమైన ఉద్యమం చేయలేకపోయాడు. ఆ రోజుల్లో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడు. ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట నిరాహార దీక్షలు చేశాడు, ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వడం లేదు, ఎందుకు కొట్లాడటం లేదు అని నిలదీశాడు. ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట అందరం మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో చూద్దాము అన్నాడు జగనన్న గారు. మరి జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసము ఎంతమంది రాజీనామాలు చేశారు? మూకుమ్మడిగా ఎంతమంది రాజీనామాలు చేశారు? రాజీనామాలు కాదు కదా, కనీసం ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని మీరు మోడీ గారిని నిలదీసి నిలదీయగలిగారా?
ఒక్క నిజమైన ఉద్యమమైనా చేయగలిగారా? మీరా మాట మీద నిలబడేది? రాజశేఖర్ రెడ్డి గారు మాట తప్పకుండా మడమ తిప్పకుండా పరిపాలన చేశారు. మాట కోసం ప్రాణమైనా ఇచ్చేవాడు రాజశేఖర్ రెడ్డి గారు. మరి ఏమైంది? జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు, ఆ మాట నిలబెట్టుకోలేదు. ప్రత్యేక హోదా అన్నాడు, ఆ మాట నిలబెట్టుకోలేదు. మరి ఇదేనా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? ఈరోజు మన రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఉంది. ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేశాడు జగనన్న గారు. పోనీ ఇంత డబ్బు తెచ్చారే, మన రాష్ట్రంలో దేనికైనా డబ్బు ఉందా? దేనికి డబ్బుంది? బీడీ బిచ్చము కళ్ళు ఉద్దరా అని ఒక సామెత ఉంది, విన్నారా? బీడీ బిచ్చం కళ్ళు ఉద్దర. ఈరోజు ఎనిమిది లక్షల కోట్ల అప్పు తెచ్చారు, కానీ దేనికి డబ్బు లేదు. రాజధాని కడదామంటే డబ్బు లేదు, పోలవరం కట్టుకుందామంటే డబ్బు లేదు, పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టుకుందామంటే డబ్బు లేదు, ఆఖరికి రోడ్లు వేసుకుందామంటే డబ్బు లేదు, జీతాలు ఇవ్వాలంటే డబ్బు లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలంటే డబ్బు లేదు. ఇదిగో ఇక్కడ అన్నలు ఉన్నారు, వీళ్ళ పెన్షన్ పాలసీ మార్చి వాళ్ళ కడుపులు కొడుతున్నారు, వాళ్ళ జీవితాలను కొడుతున్నారు, వాళ్ళ కుటుంబాలంతా రోడ్ల మీద పడతాయి అని ఎంతమంది ఎంతమంది ఎంప్లాయీస్ చెప్తున్నారు. సిపిఎస్ వద్దంటున్నారు, ఓపీఎస్ కావాలని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక పాత పద్ధతిలోనే మీకు ఓపీఎస్ ఉంటుంది అని ఈ విషయాన్ని మేనిఫెస్టోలో కూడా పెడతామని మాటిస్తున్నాం. ఏమైంది? ఒక్క రకంగానైనా బాగుపడ్డామా? ఒక్క రకంగానైనా సాధించుకోగలిగామా? ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఈరోజు.
అవినీతి సొమ్ముతో సినిమాలు దోచుకుని దాచుకున్న అవినీతి సొమ్ముతో వైసీపీ నాయకులు సినిమాలు తీసి ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ విమర్శించారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ప్రజాసేవ చేసి ఉద్ధరిస్తున్నట్లు విడుదల చేసిన వైసీపీ సినిమాకి జనాలు కరువైనట్లు తెలిపారు. అభూత కల్పనతో సినిమాలు తీశారని అన్నారు.
సంబంధించినవి కానీ వాళ్ళ కుటుంబ సంబంధించిన వాళ్ళవి కానీ ఎప్పుడన్నా ఇలాంటి జీవోలు ఇచ్చారా? అది ఇదే విచిత్రం. చిత్రం చూడటానికి ఇన్ని విచిత్రాలా? చిత్రం విచిత్రం, యాత్రా చిత్రం మాత్ర విచిత్రం. యాత్రకి వెళ్ళాలంటే తలనొప్పి మాత్రమే నాలుగు పట్టుకుని వెళ్ళాలంట. అందుకే తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రజలకి, అలాగే ముఖ్యంగా వైసీపీ నాయకులకి తెలియజేస్తుంది ఏంటంటే, ప్రభుత్వాలు ఉండేది ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల్ని సేవ చేయడానికి, ప్రజలకి మంచి సౌకర్యాలతో ప్రభుత్వాలు సేవ అందిస్తానికి ఉండాలి తప్ప, యాత్ర అనే యువజన శ్రామిక రైతు పార్టీకి సంబంధించిన సినిమాని ప్రమోట్ చేయడానికి రాష్ట్ర జీవో, రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా పనికి మాలిన జీవోలు విడుదల చేయడాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అందుట్లో ఇంకా నయం, జిల్లా కలెక్టర్లకి టికెట్లు అమ్మమల్లా థియేటర్లో కూర్చొని ప్రభుత్వ ఉద్యోగులు కుటుంబాలతో వెళ్ళాలంటే ఆరు టికెట్లు తీసుకొని అంట, అది ప్రొడ్యూస్ చేస్తే చూపెడితే అంట హాఫ్ డే లీవ్ అంట. వాలంటీర్లు అంటే ప్రతిరోజు వాలంటీర్కి థియేటర్స్ వాళ్ళు పది టికెట్లు ఉచితంగా ఇస్తే ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారులకి పట్టుకొని వచ్చి థియేటర్లో తోయాలంట. ఆశా వర్కర్లని, అంగన్వాడీల్ని, పారిశుద్ధ కార్మికుల్ని అరే కాళ్ళ కిందేసి తొక్కేస్తున్నావు రా బాబు. నిన్న కూడా తొక్కావు అంగన్వాడీల్ని. వాళ్ళు నీ సినిమాలా చూస్తారు రా బాబు, నీ సినిమా చూపెడతారు. కానీ ఆశా వర్కర్లు సినిమా చూపెడతారు నీకు, అంగన్వాడీలు సినిమా చూపెడతారు, పారిశుద్ధ కార్మికులు సినిమా చూపెడతారు, ప్రభుత్వ ఉద్యోగులు సినిమా చూపెడతారు, ఎస్సీలు సినిమా చూపెడతారు, బీసీలు సినిమా చూపెడతారు, ఎస్టీలు మైనార్టీ అందరూ సినిమా చూపెడతారు. వితౌట్ జియో. నువ్వు జీవో ఇచ్చి బలవంతంగా సినిమా చూపెడతావు అనుకుంటున్నావు. వితౌట్ జీవో ఏది నువ్వు గవర్నమెంట్ ఆర్డర్, కానీ దానికి మించిన జీవో బాలకృష్ణ గారి డైలాగ్ ఉంది, గాడ్స్ ఆర్డర్. గాడ్స్ ఆర్డర్ ఉంది ఏప్రిల్ నెలలో. ఈ ప్రజలందరూ నీ సినిమా చూపెట్టి బంగాళాఖాతంలో కలిపేస్తారని తెలియజేస్తూ ఈ రకంగా వైసీపీ వాళ్ళకి హితవు పలుకుతున్నా పిచ్చి పిచ్చి పేలాపలు మా మానుకొని ప్రజాధనాన్ని, దోచుకున్న ధనాన్ని ఈ రకంగా వృధా చేయకుండా పిచ్చి పనులు మానుకోవాలని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున, విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.
మాడుగులలో నాగబాబు దిశానిర్దేశం. జనసేన టీడీపీ గెలుపే లక్ష్యంగా జన సైనికులు పనిచేయాలని పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు పిలుపునిచ్చారు. మాడుగులలో జనసేన శ్రేణుల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జ్ రాయపురెడ్డి కృష్ణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో నాగబాబు మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించి చైతన్యవంతులు చేయాలన్నారు. విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు.
అయినా సరే తప్పు చేసింది అన్నైనా తమ్ముడైనా ఎవరైనా సరే మెళ్ళు వంచి తన్ని లోపలేస్తారు. అది మాకు, అది మేము ఇవ్వాల్సినటువంటి పోలీసుకి ఇవ్వాల్సిన గౌరవం. సో ఇలాంటి లా అండ్ ఆర్డర్ అంటే మన హోమ్ మినిస్టర్ అన్న మాటలు ఒకసారి ఎగ్జాంపుల్ చెప్తాం. రేపు అయిపోతే వాళ్ళు ఏదో సడన్గా పాపం అప్పులు వసూలు చేయగలి కోపంలోనూ ఆవేశంలో రేప్ చేశారని చెప్పి అతి ఒక ఒక అసలు బ్రెయిన్ లేకుండా మాట్లాడింది ఆవిడ. ఎవరైనా ఇట్లా రేప్ చేస్తే సింపతి చూ రేప్ చేసిన వాళ్ళ మీద సింపతి చూపిస్తుంది. రేపుకు గురైనటువంటి మహిళ, అదే అత్యాచారానికి గురైనటువంటి మహిళ, ఆవిడ గురించి ఆలోచించట్లా. అలాగే ఆడపిల్లలకి భద్రత లేకుండా ఉందండి, బయటికి వెళ్తే ఆ పిల్లల్ని ఏం చేస్తున్నారు అని భయపడుతున్నారు. మొన్న ఈ మధ్యన వైజాగ్లో కూడా ఆడపిల్లల్ని స్కూళ్ళకు పంపించడం మానేశారు. బయటికి వెళ్ళిన ఆడపిల్లలు ఏమైపోతారు, అదొక విజువల్ దొరికింది. మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఇట్లా బయట పడుకొని ఉంటారు మన విలేజెస్లో, పల్లెటూరులో, కొన్ని కొన్ని చోట్ల. మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఎవరో తీసుకెళ్ళిపోతున్నారండి ముసుగేసి. మాకు భయం వేసినప్పటి నుంచి అసలు మా తల్లిదండ్రులు అయితే మమ్మల్ని స్కూల్ కూడా పంపించట్లేదని ఆడపిల్లలు బాధపడతారు. అంత అధ్వానంగా తయారైంది. ఒక అత్యాచారానికి గురైన ఆడపిల్ల గురించి మన హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడతారంటే, అది బాధ్యత తల్లిదే, ఒక ఆడపిల్ల అత్యాచారానికి గురైతే బాధ్యత తల్లిదే అనేటువంటి బాధ్యత రాహిత్యమైనటువంటి ప్రకటన చేశారు. తల్లి ఇంటి వరకే చూసుకోగలుగుతుంది ఏ బిడ్డనైనా. తల్లి తండ్రి ఆ ఆడబిడ్డను రక్షణ ఇంటి వరకే చూసుకోగలుగుతుంది. ఆడబిడ్డ బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే అది ప్రభుత్వ బాధ్యత, పోలీస్ బాధ్యత, అది పోలీసులు చేయాల్సిన బాధ్యత. ఆ పిల్ల ఆ పిల్ల అలా మాయమైపోతుందో లేకపోతే అత్యాచారానికి గురైతే అది తల్లి బాధ్యత అంటుంది. అంత దారుణంగా ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు. అలాగే మన నీటిపారుదల శాఖ మంత్రి, యాక్చువల్గా అతనికి నోటిపారుదల ఉంది. ఎప్పుడు వైసీపీలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు లేరు. గత ఇద్దరు కూడా నోటిపారుదల శాఖ మంత్రులు. నోటి ఏదొస్తే అది మాట్లాడేటువంటి మహానుభావులు. డ్యాన్సులు చేయటం వచ్చు కానీ పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో మాత్రం మాకు తెలియదు అనేటువంటి ఆన్సర్ చెప్పగలిగే టాలెంట్. ఎటకారాలు ఎక్కువ వీళ్ళకి, హేళనలు ఎక్కువ, కానీ పోలవరం పూర్తి చేయలే. మీ అందరికీ చెప్తున్నా, ఇక్కడ ఎంతవరకు ఉపయోగపడుతుందో నేను ఇంకా స్టడీ చేయలేదు. పోలవరం వస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారిపోతుంది. ఆంధ్రప్రదేశ్ సుసంపన్నమైనటువంటి రాష్ట్రం అవుతుంది.
అలాగే మీ ఏరియాలో ఉన్నటువంటి ఒక మంత్రి ధర్మాన ప్రసాద్ ఎవరు అన్నారు, ఆయన అన్నారు, ధర్మాన ప్రసాద్ గారు, ఆయన ఏమన్నారంటే, ఏమండి స్కీములు కావాలా లేకపోతే రోడ్లు కావాలా, రోడ్లు ఎలా అయితే మనకెందుకు, స్కీములు ముఖ్యం అన్న సెన్స్లో మాట్లాడారు. నాకు అర్థం కాలే, ఆయన సెన్స్ ఏమైందో అర్థం కావట్లా. పాటు రేపొద్దున జనసేన టీడీపీ అలయన్స్ వస్తే మీకన్నా అద్భుతమైన స్కీమ్స్ ఇస్తాం, మీకన్నా అద్భుతమైన ప్రయోజనాలు పేదలకు చేకూరుస్తాం, ఆ అల్పాదాయ వర్గాలకి, సామాజిక వెనుకబడిన వర్గాలకి అందరికీ చేస్తాం. మీది ఒక్కళ్ళే కాదు, ఇక్కడ మీ బాబు సొమ్ము ఏమి ఇవ్వట్లేదు ప్రజలకి, ప్రజల దగ్గర వసూలు చేసినటువంటి ట్యాక్సుల రూపంలో మీరు ఇస్తున్నారు. ఏదో మీరు దానకర్ణుల్లాగా తీసుకునేది వీళ్ళు, ఇచ్చేది మేము అని ఈ బిల్డప్లు వద్దు. ఎందుకంటే రేపు పొద్దున జనసేన టీడీపీ అలయన్స్ వచ్చినా వసూలు చేసిన డబ్బు మేము ఈ ప్రభుత్వం వాళ్ళు ప్రజల డబ్బుకి కాపలాదారులే కానీ ఓనర్లు కాదు. వీళ్ళు వైసీపీ వాళ్ళు ప్రజల దగ్గర నుంచి సంపాదించిన డబ్బుకి యజమానులా ఫీల్ అయ్యి ఈ డబ్బుని మనందరికీ దానంగా ఇస్తున్నట్టు బిల్డప్ చేస్తున్నారు. మనం అలా ఇచ్చినా పర్వాలేదు, దానిలో ఎంత కమిషన్ కొడుతున్నారు, ఎన్ని లక్షల కోట్లు సంపాదించారో ఊహించటం కూడా మన వల్ల కాదు. అంత అద్భుతంగా, అంత దారుణంగా సంపాదించారు ఈ వ్యక్తులు. అలాగే ఇక్కడ మన బొత్స గారు చాలా మాకు మంచి రెస్పెక్ట్ ఉంది. ఆయన అంటాడు ఆయన అంటారు ఎక్కువ చదువుకోవటం వల్ల నిరుద్యోగ సమస్య పెరిగిపోయిందని. ఎక్కువ చదువుకోవటం వల్ల జ్ఞానం పెరుగుతుంది స్వామి, నిరుద్యోగ సమస్య ఎందుకు పెరుగుతుంది? మీరు ఆంధ్రప్రదేశ్కి ఇండస్ట్రీస్ రానివ్వరు, వ్యాపారాలు రానివ్వరు, వచ్చిన వ్యాపారస్తుల్ని ఇండస్ట్రియలిస్ట్ని తన్ని తరిమేస్తారు. లేకపోతే మీ వ్యాపారంలోనూ మీ ఇండస్ట్రీలో మాకు సగ భాగం ఇస్తే గానీ మీకు అలౌ చేయమంటారు. అంతకు ముందున్న వాళ్ళు ఎవరైనా సరే ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుని చేసుకునేవాళ్ళు, వాళ్ళు పాపం అడ్జస్ట్ అయ్యేవాళ్ళు. కానీ ఏకంగా షేర్లు అడుగుతుంటే మన రాష్ట్రంలో ఎందుకు చేస్తారు? ఎన్నో వ్యాపారాలు, ఎన్నో ఇండస్ట్రీస్ తమిళనాడుకి, అప్పుడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న తెలంగాణకి వెళ్ళిపోయాయి. మన యూత్కి ఉద్యోగాలు లేకుండా అయిపోయాయి. మొన్న ఈ మధ్యన డిఎస్సి కుర్రోళ్ళు కలిశారు. మనం వాళ్ళని విమర్శించలేము, వాళ్ళని వాళ్ళు విమర్శించడం నాకు ఇష్టం లేదు. నేను ఒకటే మాట్లాడుతున్నా, మీరు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితము, చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత జీవితము ఇవి గురించి కాదు, వీళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీరు ఇచ్చిన మాట ఏమైంది? ఆ లిక్కర్ని రూపుమాపుతానన్నారు, లిక్కర్ని ఎక్కడ రూపుమాపారు? డిఎస్సి విద్యార్థులు ఎవరైతే టీచర్స్గా ప్రమోట్ కావాల్సి ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి జాబ్స్ ఎప్పుడు ఇస్తారు? ఇంకా ఎన్ని ప్రామిసులు చేస్తారు? మీ అందరికీ తెలుసు కదా ఎన్ని రకాల ప్రామిసులు చేస్తారో. పోలవరం మార్చి గురించి చెప్పారు, వాటర్ డ్యాములు కదా, మీ ఊర్లో మీ ఊర్లో రోడ్లు నిర్మిస్తారని చెప్పారుగా మీ బూడి నాయుడు గారు, బూడి ముత్యాల నాయుడు ఆయన చెప్పాడా లేదా? చెప్పారా మీకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు? నెరవేర్చారా? మరి ఎలా అడుగుతారు? వాళ్ళు అడగండి, ఎలా అడుగుతారు మీరు ఓట్లు అని అడగండి. ఖచ్చితంగా నిలదీసి అడగండి వాళ్ళని. అంటే వాళ్ళకి ఒకటే నమ్మకం ఏంటంటే ప్రజలు అనేవాళ్ళు డబ్బుడికి అమ్ముడిపోయేవాళ్ళు, జస్ట్ డబ్బు ముఖం మీద కొడితే మా ఓట్లు వేస్తారు. అది కాదు, నిజాయితీ కూడా చేయగలుగుతా. నీలాంటి వాడిని ఎట్లా బుద్ధి చెప్పాలో ప్రూవ్ చేసి చెప్పండి, వాళ్ళకి ప్రూవ్ చేయండి మీరు.
డెఫినెట్గా రాబోయేది జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం. రేపొద్దున ఇక్కడ మాడుగుల్లో ఎవరైనా అభ్యర్థి అయి ఉండొచ్చు. మనందరికీ ఏంటంటే న్యాయం ఏంటంటే, మనం ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు. ఆ, కృష్ణ కృష్ణ లాంటి వాడికి ఇంకా చాలా మంచి భవిష్యత్తు ఉంది. అలాగే ఎంతో మంది నాయకులు ఉన్నారు, అలాగే వేరే కమ్యూనిటీ నాయకులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. కానీ